Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, హిందూ మతంలో వాస్తు చాలా ముఖ్యమైనది. వాస్తుశాస్త్రం ప్రకారం ఎన్నో మనకు తెలియని విషయాలను పండితులు తెలియజేస్తుంటారు. మరి ఇప్పుడు చెప్పబోయే టాపిక్ మనీ ప్లాంట్ను వాస్తు ప్రకారం ఏ దిశలో పెట్టాలి, ఎటువైపు పెట్టకూడదు అనే విషయాలను తెలుసుకుందాం. ఇంట్లో మనీ ప్లాంట్లను నాటడం వల్ల కలిగే అనేక ప్రయోజనాలను వాస్తు గ్రంథాలు పేర్కొన్నాయి. మనీ ప్లాంట్ను తప్పు దిశలో నాటినట్లయితే వ్యక్తి తన జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటాడు. మీరు చాలా ఇళ్లల్లో మనీ ప్లాంట్లను చూసే ఉంటారు. చాలామంది తమ ఇంటి అందాన్ని పెంచుకోవడానికి దీనిని నాటుతుంటారు. మీరు కూడా మీ ఇంటిలో మనీ ప్లాంట్లను నాటినట్లయితే దీనిని ఉత్తర దిశలో పెట్టడం మంచిది. మనీ ప్లాంట్ను నాటడానికి ఉత్తర దిశ అత్యంత శ్రేయస్కరమని చెబుతున్నారు. ఇది ఎల్లప్పుడూ సానుకూల శక్తిని ఉంచుతుందని, ఇల్లు సంపదతో నిండిపోతుందని చెబుతున్నారు. ఇక మనీ ప్లాంట్ను ఈశాన్య దిశలో అస్సలు నాటకూడదట. ఎందుకంటే ఇటువైపు మనీ ప్లాంట్ పెడితే ఆర్థిక సమస్యలు వస్తాయని, అంతేకాకుండా ఆ ఇంటికి చాలా ప్రతికూలత కూడా వస్తుందని అంటున్నారు. మరి మనీ ప్లాంట్ను ఇంట్లో నాటడం వల్ల కుటుంబ సభ్యులకు ఆనందం, శాంతి, కీర్తి లభిస్తాయి. అలాగే మీ జీవితంలో కొత్త దారులు కూడా తెరుచుకుంటాయి. మనీ ప్లాంట్ను నాటడం వల్ల ఇల్లు సుభిక్షంగా ఉంటుందని చెబుతారు. మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నట్లయితే పచ్చి పాలలో నీటిని కలిపి శుక్రవారం రోజున మనీ ప్లాంట్లో పోయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెబుతుంటారు. అలాగే మనీ ప్లాంట్ దగ్గర ఎర్రటి దారాన్ని కట్టండి. ఇది డబ్బు కొరతను భర్తీ చేస్తుంది. విన్నారుగా ఫ్రెండ్స్, మనీ ప్లాంట్ను
ఏ దిశలో పెట్టాలి, ఏ దిశలో పెట్టకూడదు అనే విషయాలు. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.